అందరికీ చాలా మంది అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం, అది చూద్దాం, ఇది చూద్దాం అంటారు. ఊరు వెళ్ళేటప్పుడు పొలంకి వెళ్ళి చూడండి, ఆ ఫీల్ చాలా బాగుంటుంది. మేము మామూలుగా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా కుదరదు, కానీ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా వెళ్ళి వస్తాము. ఎందుకంటే ఆ పొలం చూసి వచ్చిన ఆ ఫీల్ వేరు ఉంటుంది, చూడకపోతే అది దిగులు అనిపిస్తుంది అనమాట. మా పిల్లలకి తెలియట్లేదు అది పుట్ట అది గట్టు అన్నట్టు మా అమ్మ చెప్తుంది అనమాట. ఈ పొలం అంటే నాకు చాలా ఇష్టము. మాకు దగ్గర ఉంటుంది, ఊరు దగ్గర ఉంటుంది. ఇక్కడ తాటి చెట్టు, మా తాతయ్య ఇచ్చిన తాటి చెట్టు ఉంది. చిన్నప్పుడల్లా పైకి చూసేదాన్ని, తాటికాయలు ఎప్పుడు కాస్తాయా అని చెప్పి. ఇప్పుడు కాస్తుంది, ఎవరు కొయ్యట్లేదు, అవి అలానే పళ్ళు కింద పడిపోతున్నాయి. మా పిల్లలకి దిగడం రావట్లేదు, జారుబండ దిగినట్టు దిగుతున్నారు, అలా ఫీల్ అవుతున్నాను అనమాట. పెద్దోడు పడిపోయాడు కూడా. ఇదే తాటి చెట్టు, పుట్టగొ పుట్టగొడుగులు కూడా వస్తాయని చెప్పాను కదా, ఇదే ఆ గట్టు అనమాట. ఇంకా అలా మా ఊర్లో పొలం చూసి వస్తే ఆ ఫీల్ బాగుంటుంది కదా. ఇవన్నీ మా టేక్ చెట్లు చాలా పెద్దవైపోయేవి. ఇంక చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే మా ఊర్లో మా పొలాలు గట్టుతో సహా గుర్తుపట్టగలను. మీలో ఎంతమంది గుర్తు గుర్తుపట్టగలరో.